S V eight news Telugu ఛానల్కి స్వాగతం. యూరియా కొరతతో తన పత్తి పంట తానే పీకేసిన రైతు కుటుంబాన్ని పరామర్శించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి. వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం పర్వతగిరి మండలం ఏబీ తండా గ్రామ పంచాయతీ పరిధిలోని ఉట్టి తండాకు చెందిన భూక్య బాలు నాయక్ అనే రైతు తనకు ఉన్న భూమిలో పత్తి పంట సాగు చేస్తున్నారు. గత నెల రోజులుగా యూరియా దొరకకపోవడంతో మనోవేదనకు గురై ఆత్మహత్య ప్రయత్నం చేయగా తన భార్య, గ్రామస్తులు కలిసి ఆపారు. తన గోడు దయాకర్ రావుకి తెలియాలని, దయాకర్ రావు రావాలని, లేని పక్షంలో తాను ఆత్మహత్య చేసుకుంటానని అనగా ఈ విషయం తెలుసుకున్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు తక్షణమే రైతు వ్యవసాయ పంట వద్దకు వచ్చి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆర్థిక సహాయం అందజేశారు. వరంగల్ కలెక్టర్ ఫోన్ చేసి రైతుల బాధలు తెలియజేసి తక్షణమే రైతులకు యూరియా ఇవ్వాల్సిందిగా కోరారు.
ఏమైనా ఉంటే కొంచెమైనా
ఎట్లా పండుతుంది?
రాలుతుంది, పచ్చగా అవుతుంది.
ఎట్లా పండుతుంది? ఇట్లా పోతే
మళ్ళీ
సార్,
పోతే యూరియా వస్తేనే సార్
ఈ
ఒక మనిషి నడవాలంటే సరైన తిండి దా తగ్గట్టు ఒక శక్తి కావాలి సార్.
మనం అది ఇప్పుడు.
అవి పండాలంటే కూడా అట్లనే కదా సార్.
ఎన్ని బస్తాలు వచ్చినాయి ఇప్పుడు మీకు?
ఎన్ని వచ్చినాయి సార్? మామూలుగా అయితే ఒక నాలుగైదు వస్తుంది.
ఒక్కసారి వేసినాం
అది స్టార్టింగ్ లో, ఇప్పుడు కూడా స్టార్టింగ్.
ఎన్ని బస్తాలు కావాలి మీకు మొత్తం?
స్టార్టింగ్ లో అప్పుడు మాకు ఇరవై ముప్పై బస్తాలు కావాలి.
పది ఎకరాలు మరి కరెక్టేరా? మరి నిన్ను
నిరుడు యాభై బస్తాలు తెచ్చినాం.
ఆమ్లెట్ ఇది ఇది సపరేట్ గ్రామ పంచాయతీ అయింది ఇప్పుడు జీపీ తండ. కానీ నిన్న నేను సోషల్ మీడియాలల్లో కొన్ని టీవీలల్లో వార్త చూసి మరి ఫోన్ చేయటం జరిగింది బాలుగారికి. పోతే ఒకటే ఏడుపైన, నేను పది ఎకరాలు పత్తి వేశాను, నాకు వచ్చినాయి రెండు బస్తాలు, ఏం చేయమంటారో చెప్పండి సార్. ఎందుకే పత్తి పత్తికి అంత ఇరవై పత్తి ఏమైతుందంటే సార్ వర్షాలు పడ్డాయి, వర్షాలు పడుతోటే మేము పత్తి పత్తికి ఇరవై.